My precious children of God, I welcome all of you to this program and I greet each one of you in the mighty name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు చెబుతూ ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను.
Today, the Lord has given to us to meditate. It's from John 14:14.
ఈ దినము యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ వచనాన్ని మనం ధ్యానించబోతున్నాము.
The Lord Jesus says, if you ask anything in my name, that is in the name of Jesus, He says, I will do it.
నా నామమున అనగా యేసుక్రీస్తు అను నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును అని ప్రభువైన యేసే అంటూ ఉన్నారు.
And 1 John chapter 5 verse 14 says, this is the confidence that we have in God, that if we ask anything according to His will, He hears our cry.
యోహాను మొదటి పత్రిక 5:14 వచనం ప్రకారము ఆయన చిత్తానుసారంగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించును అన్న ధైర్యము మనకున్నది.
So my friends, whatever you want to ask the Lord in prayer, you have to ask in His name.
కాబట్టి నా ప్రియ స్నేహితులారా, ప్రార్థనలో మీరు ఏది అడిగినను ఆయన నామంలో మీరు ప్రార్థన చేసి అడగవలెను.
In the name of Jesus Christ, I want this blessing. That's how you have to pray.
యేసుక్రీస్తు నామంలో నాకు ఈ ఆశీర్వాదము కావాలి అని మీరు ప్రార్థించవలెను.
In Exodus chapter 6 verse 3,
నిర్గమకాండము 6వ అధ్యాయము 3వ వచనంలో,
I appeared to Abraham, Isaac and Jacob as God Almighty.
నేను సర్వశక్తిగల దేవుడిగా అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమై ఉన్నాను.
This Lord is a great God.
మన దేవుడు ఎంతో గొప్ప దేవుడై ఉంటున్నాడు.
You have to ask Him in His name, the Lord, have mercy upon me.
ప్రభువా, నాపైన కృప చూపెట్టండి అని ఆయన నామంలో మీరు అడగవలెను.
He is God Almighty.
ఆయన సర్వశక్తివంతుడైన దేవుడు.
Judges 13:18, if you read, there was a man called Samson.
న్యాయాధిపతులు 13వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చదివినట్టయితే సంసోను అనే ఒక వ్యక్తి ఉంటాడు.
And he asked the Lord, what is your name?
ప్రభువా, నీ పేరేమిటి అని అతడు అడిగాడు.
Not Samson, but his father asked the Lord, what is your name?
సంసోను కాదు, కాని అతని తండ్రి ప్రభువా, నీ పేరేమై ఉన్నది అని అడుగుతాడు.
The Lord God Almighty replied unto him and said, it's wonderful.
అది ఎంతో అద్భుతమై ఉన్నది అని ప్రభు అతనితో జవాబు చెప్పి ఉన్నాడు.
Yes, my friends, His name is wonderful.
అవును నా ప్రియ స్నేహితులారా, ఆయన పేరు ఆశ్చర్యకరుడు.
John 16:24 says, you have to just ask Him in the name of the Lord.
యోహాను 16:24 ప్రకారము ఆయన పేరిట మీరు అడగవలెను.
And you will receive everything from Him and your joy will be full.
అప్పుడు ఆయన యొద్ద నుండి మీరు సమస్తమును పొందుకొని మీ సంతోషము పరిపూర్ణమగును.
Matthew 7:11 says, whatever you ask Him, the Lord will give you whatever goodness and mercy you need. He will supply all your need in a beautiful way.
మత్తయి సువార్త 7:11 ప్రకారము మీరేది అడిగినను ప్రభువు మంచి ఈవులన్నిటినీ మీకు అనుగ్రహించును.
Yes, God will supply more than you want or you ask the Lord.
మీరు అడిగి ఊహించిన దానికంటే అధికముగా ప్రభు మీ అవసరతలన్నిటినీ తీర్చును.
That's what we read in Ephesians 3:20 also.
ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 20వ వచనంలో కూడా మనం అదే చదువుతాం.
Shall we ask Him right now?
ఇప్పుడే ఆయనను అడుగుదామా?
Come, let us pray.
రండి ప్రార్థన చేద్దాము.
Father, we come unto Thee to receive all your blessings.
తండ్రి, మీ వద్దకు వచ్చి మీ దీవెనలన్నీ పొందుకోవాలని ఆశిస్తున్నామయ్యా.
You have said, ask and it shall be given unto you.
అడుగుడి మీకివ్వబడును అని వాగ్దానం చేసి ఉన్నారు.
Here your children are crying, Father.
ఇక్కడ నీ బిడ్డలు ఏడుస్తూ అడుగుతున్నారయ్యా.
They are telling all their needs before you.
నీ ఎదుటనే వారి అవసరతలన్నీ చెబుతున్నారు.
As you have promised, supply all the needs.
మీరు వాగ్దానం చేసిన రీతిగా వారి అవసరతలన్నిటినీ తీర్చండి.
You are a prayer answering God.
ప్రార్థనకు జవాబులనిచ్చే దేవుడవు.
Hear the cry of your children.
నీ బిడ్డల మొరలను ఆలకించండి, అవసరతలను తీర్చండి.
Supply all their needs. Fulfill everything in an abundant measure.
వారి హృదయంలో ప్రార్థించిన దానికంటే అధికముగా అద్భుతంగా మీరు అనుగ్రహించండి.
Touch them, Lord.
వారిని తాకండి ప్రభువా.
Everyone receive the blessing of God in a beautiful way right now.
ఇప్పుడే ప్రతి ఒక్కరూ అద్భుతమైన రీతిలో ప్రభు దీవెనలు పొందుకొనండి.
Thank you, Lord, for hearing their prayers.
వారి ప్రార్థనలను ఆలకిస్తున్నందుకై నీకు వందనాలు ప్రభువా.
Thank you, Lord.
వందనాలు తండ్రి.
We give you all glory.
నీకే సమస్త మహిమ చెల్లిస్తున్నాం.
In Jesus' name we pray.
యేసు నామంలో ప్రార్థిస్తున్నాం.
Amen.
Amen.